హలో అండి, welcome to my channel మన ఇంటి వంట. ఏంటి మన ఇంటి వంట అని చెప్పేసి ఎన్నపూస చూపిస్తుంది అనుకుంటున్నారా? ఎన్నపూస అండి, మనం చిలకరించి తీసుకున్న ఎన్నపూస ఇది. అంటే మిక్సీలో కూడా వేయచ్చు, కానీ నేను మిక్సీలో వేయలేదు. మిక్సీ వేస్తే తొందరగా అయిపోతుంది. మనం ఇట్లా చిలకరించి చేసుకుంటే మన చేతులకి ఎక్సర్సైజ్గా ఉంటుంది కదా. కాకపోతే ఒక గంట పట్టింది నాకు ఈ ప్లాస్టిక్ కవంతో. అదే జల్మసులేరిదే చెక్క కవ్వం ఉంటుంది, అదైతే మటుకి తొందరగానే అరగంటలోపు అయిపోయేది. ప్లాస్టిక్ది దానికి తేడా ఉంది. అప్పుడు అనిపించింది ఇది వేస్ట్గా కొన్నాను అనిపించింది. కానీ ఇది పనికిరాదండి మజ్జిగకి. అది అప్పటికప్పటికైతే బాగుంటుంది. వెన్నపూస తీయాలంటే మటుకి ప్లాస్టిక్ పనికిరాదు. ఏదన్నా వాడితేనే కదా దాని గురించి తెలిసేది. అలాగే ఓ పక్క వరద వస్తుంది అంటున్నారు. వరద ఏమో కానీ వరద వస్తుందంటేనే వణుకు పుడుతుంది. ఎందుకంటే పోయినసారి వచ్చి మమ్మల్ని అతలాకుతలం చేసింది అసలు. ఈసారి ఎలా వస్తుందో అని భయంగా ఉంది. పోయినసారి అంటే పగలు వచ్చింది, ఈసారి.